నాకెవరు, నేనెవరినో, నా కులమేదో సరిగా తెలియకుండే 30 సంవత్సరాల తర్వాత నా ప్రాంతం బానిసత్వంతో భయంతో విలవిలవాడుతున్న టైంలో సోదరుడు అరవింద్ గారు అన్ని పార్టీలకు ఆహ్వానాలు వచ్చాయి. బై వన్ గెట్ టూ లాంటి స్కీములు కూడా అప్లై చేశారు. క్యాబినెట్ మంత్రి పదవి మా పాపకు బాలకొండ, నాకు ఆరుమూరు. కానీ ఎందుకో ఈ టైంలో ఇంత ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు, అన్ని రకాలుగా సౌకర్యంగా ఉన్న జీవితము ఉన్నప్పుడు, ఈ సమయంలో నా దేశాన్ని తిట్టడం, నా ధర్మాన్ని అవహేళన చేయటము అనే ఆలోచన వచ్చినప్పుడు సోదరుడు అరవింద్ పిలిచి, అన్న మీరు భారతీయ జనతా పార్టీకి రావాలి, మీకు తగిన గౌరవం ఉంటుంది, అన్ని రకాలుగా మిమ్మల్ని మీ గురించి తెలుసుకున్న తర్వాత నేను నిర్ణయానికి వచ్చామన్న తర్వాత విత్ ఇన్ 2 months అనుకుంటాను, 2 months లో ఎమ్మెల్యే టికెట్ ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మా కుటుంబం మీద నమ్మకంతో, మా మీద గౌరవంతో ఎమ్మెల్యే భారతీయ జనతా పార్టీ చూపించాడు సోదరుడు ధర్మపురం గారు. ఎందరూ ఎన్ని అపనిందలు చెప్పినా, ఎందరూ అవమానకరంగా మాట్లాడినా ఒకటే ఒకటి, దేశాన్ని, ధర్మాన్ని, భారతీయ జనతా పార్టీని నమ్మించాను. రాగానే ప్రధానంగా అందరికన్నా ముందు ఈ మున్నూరు కాపు సోదరులు ఈ రోజు 87 పల్లెల ఒక్క దండుగై రాకేష్ రెడ్డి అంటే ఎవడో కాదు, మా బిడ్డ అరవింద్ నిర్ణయించాడు అంటే అన్ని రకాలుగా మా కుటుంబ సభ్యుడు అని భావించి నన్ను అఖండ విజయానికి దోహదపడ్డ మీ ప్రతి ఒక్కరికి మళ్ళొకసారి మీ అందరికీ పాద పాదాల వందనాలు చెప్తున్నాను. ఇక ముఖ్యంగా ధర్మం సోదరుడు చెప్తున్నాడు 5 నియోజకవర్గాలు, కానీ 5 నియోజకవర్గాలల్లో ఈరోజు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదు కావాల్సింది మాకు. మాకు అడుగడుగున ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డంకులు సృష్టిస్తున్నది. మేమేం చేద్దామన్న కాళ్లకు ముళ్ళ కంచెలేస్తున్నది. 10 కోట్లు అడిగితే ఇవ్వట్లేదు, 10,000 కోట్లు తీసుకెళ్తున్నారు కొందరు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ ప్రాంతానికి. అది కూడా నేను అడిగాను. ఈ రోజు మాకు అరవింద్ గారు అవసరం, మాకు తెలంగాణ మొత్తానికి అరవింద్ గారు అవసరం. అరవింద్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అని అనుకోకండి గెలిస్తే, కేంద్రంలో ఒక ప్రధానమైన స్థానంలో ఉంటాడు. ఇది అమిత్ షా గారు కూడా చెప్పారు. సోదరుడు దేశంలో ఒక ఉన్నతమైన పదవిలో, ఉన్నతమైన పోర్ట్ఫోలియోలో, క్యాబినెట్ ర్యాంక్ లో కేంద్ర మంత్రి ఉంటే ఈ చిల్లర మల్లర కాంగ్రెస్ వాళ్ళకు సరైన సమాధానం చెప్తాం. ఎట్లా చెప్పాలో అట్లా చెప్తాం, రాజ్యాంగబద్ధంగా చెప్తాం. దేశం మాది, 20 రాష్ట్రాల అధికారం మాది, మమ్మల్ని ఎట్లా ఆపుతారా మీరు? ఆపలేదు. కాబట్టి నేను చెప్తున్నాను, దయచేసి ఈరోజు నేను రావడానికి కారణం సోదరుడు అరవింద్ గురించి ఎట్లా రాముడికి లక్ష్మణ్ లాగా ఒక కుటుంబం లాగా తోడుండాలని, ఈ ఎన్నికలను నా భుజ సంఘాలు వేసుకోమని ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా నాకు వచ్చిన పేరు అది నాది కాదు, సోదరుడు అరవింద్ సహకారం వల్ల వచ్చింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రాకేష్ రెడ్డిని, రాకేష్ అన్నని ప్రతి ఒక్కరు గుర్తుపడుతున్నారంటే దానికి ప్రధాన కారణం నా సోదరుడు. ఈ ఎలక్షన్ లో మీ అందరి సహకారం కోరుతున్నాను. కుట్ర లాంటి తప్పులు మళ్ళీ జరగకూడదు, మన జాతి తల దించకూడదు. మీరు తలదించి మమ్మల్ని తలదించకండి. మీకు చెప్పే విధానం ఎందుకంటే నాకు చెప్పే విధానం ఎట్లనే ఉంటుంది, ఇబ్బంది పడకండి. చెప్పే విధానం ఎట్లా ఉంటుంది మరి? అంటే మీరు తలదించుకున్నారంటే మేము తలదించుకుంటాం. ఈ రోజు రాష్ట్రంలో, కేంద్రంలో సోదరుడు అరవింద్ ఎక్కడ చూసినా ఎయిర్పోర్ట్ నుంచి మొదలవుతుంది మాకు సెల్ఫీ దిగడం. అది మీరు పెట్టిన భిక్ష, మీ నిజామాబాద్ గడ్డ రక్తం. అది ఎయిర్పోర్ట్లలో కూడా సెల్ఫీలకు ఖాళీ ఉంటారు మాకు. అంటే దయచేసి ఇంకా మేము ఉన్నత స్థానాలకు వెళ్ళి మీ అందరి గురించి మన నిజామాబాద్ ప్రాంతం కావచ్చు, తెలంగాణ ప్రాంతానికి ఉపయోగపడాలంటే మీరు మళ్ళీ అన్ని నియోజకవర్గాలు ఉన్నారు కాబట్టి దీన్ని ఒక యుద్ధం లాగానే భావించండి. ఎటువంటి ఎమరపాటు ఉండకూడదు. ఒక్కసారి కాలు జారినామనుకో, సియాచిన్ ఐస్ ఖండాలలో కాలు జారినట్లు అవుతుంది, మళ్ళా పైకి రాలేము. కాబట్టి దయచేసి మీ అందరిని అడుగుతున్నాను, మీ 5 నియోజకవర్గాల్ని ఈసారి ఎంత అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే అరవింద్ని మనకంత ఉన్నతమైన స్థానంలో ఉంటారు. ఇంకా ప్రతి చోట ఉద్రేకపరచండి, ఉత్సాహపరచండి, జాతిని మేలుకొలపండి. మున్నూరు కాపే కాదు, హిందూ జాతి మొత్తం మేల్కొనాల్సిందే. మేము ఇంకా 10 ఏళ్ళు కాపాడుతాం, ఇంకా 20 ఏళ్ళు కాపాడుతాం మేము ఇద్దరం. కానీ తర్వాత అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు ఇంకా 10 ఏళ్ళు ఉంటారు. ప్రతి చోట హిందువులు అవమానం పాలవుతున్నారు, అపహాస్యం పాలవుతున్నారు, అవహేళన పాలవుతున్నారు. నిన్నగాక మొన్న మేము నియోజకవర్గ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా ఛత్రపతి శివాజీ విగ్రహం పెట్టనిస్తలేదు. ఈ కాంగ్రెస్ ఎప్పుడు హిందువులని ద్వేషించే పార్టీ, దేశంని విడగొట్టిన పార్టీ, తెలంగాణ బిడ్డలను చంపిన పార్టీ.
కాబట్టి దయచేసి కాంగ్రెస్ విముక్తి భారత్ కావాల్సింది. అప్పుడే హిందువులు గౌరవంగా బతకగలుగుతారు. బతకడం వేరు, హిందువులు బతకడం వేరు, గౌరవంగా బతకడం వేరు. ఈ రోజు నిజామాబాద్ ఉన్నది, ఇదేమేరియా? శివాజీనగర్ లో బతకడం వేరు, అర్సపల్లి వెనకాల పాకిస్తాన్ లో బతకడం వేరు. గౌరవంగా బతుకుతారా, భయంగా బతుకుతారా? మీరు తెలుసుకోండి. ఇప్పుడు మా దగ్గర ఆర్మూర్ మహేశ్వర్ కాలనీలో బతకడం వేరు, మహాలక్ష్మి కాలనీలో జిరాయి నగర్ లో బతకడం వేరు. బతకండి, గౌరవంగా బతకండి. మన దేశంలో మనము, మన ప్రాంతంలో మనము, మన జిల్లాలో మనము, మన సంఘాల్లో మనము, ఎవరో పక్క వాడిని చూసుకుంటే భయపడకుండా బతకండి. కాబట్టి ఈ గౌరవము, ఈ దేశము అన్ని రకాలుగా ఉండాలా, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఈసారి ఎట్టి పరిస్థితులలో ఈ తెలంగాణలో అత్యధిక మెజారిటీతోని మన సోదరుడు అరవింద్ గారిని గెలిపించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి విశ్వ నాయకుడికి, ఆ నాయకత్వానికి మరొక్కసారి ఆమోదం తెలిపి కమలం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ సోదరునిగా, మీ అన్నదమ్ముడిగా మళ్ళొకసారి చేతులు ప్రార్థించి అడుగుతున్నాము. బోలో భారత్ మాతా కీ.